సాగర సంగమం సినిమాలో కమల్ హాసన్ గారిని చూసినాము, బాహుబలిలో అనుష్క గారిని చూసినాము.
హ్మ్. హ్మ్.
ఒకటే సినిమాలో 2 ఏజ్ క్యారెక్టర్స్ని హ్యాండిల్ చేయడము.
హ్మ్. హ్మ్.
సో మీరు చేసిన ఈ సినిమాలో 2 క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, 2 ఏజ్ గ్రూప్స్ని హ్యాండిల్ చేసిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్టోరీ విన్నప్పుడు మీరు ఏమనుకున్నారు?
ఆ! డెఫినెట్‌లీ. ఓకే. నాకిప్పుడు అర్థమైంది. 'సాగర సంగమం' అనుష్క 'బాహుబలి' ఎందుకు తీసుకొచ్చారో నాకిప్పుడు అర్థమైంది. ఓకే. ఆ!
అంటే నేను అడిగింది మీకు
ఆ! అది ఎందుకు అడిగారో అర్థం కాలేదు నాకు.
అర్థం కాలేదు.
హ్మ్. అంటే 'సాగర సంగమానికి', 'బాహుబలికి' అంటే మీకింకా మధ్యలో ఇంకే సినిమా దొరకలేదా అనేది నేను.
అంటే మీరు అంటే అవి లెజెండ్ సినిమాలు కదండి.
అవును.
ఒక బాహుబలి, సాగర సంగమం సినిమాని ఆ రేంజ్లో మళ్ళీ బీట్ చేసిన సినిమా ఇంకొకటి ఉందంటే నేను చెప్పలేను.
అవును. హ్మ్. అంటే బేసిక్‌గా ఈ 2 హ్మ్.
నాకు అదే సినిమా సాగర సంగమమే.
హ్మ్. హ్మ్. అప్పుడు మీరు ఫిఫ్త్‌లో ఉన్నారా?
లేదండి, నేను ఇంకా పుట్టలేదు, మా అమ్మ కడుపులో కూడా రాలేదు నేను ఇంకా.
ఓకే.
నేను చాలా షార్ప్.
<laughs> చూసారా సినిమా?
నాకు చాలా ఇష్టం సినిమా.
ఓకే. థియేటర్‌లో.
లేదండి, ఇంట్లో సినిమా,
<laughs>
ఇంట్లో టీవీలో చూసా, సీడీలు చాలాసార్లు వేసుకొని కూడా చూసా.
ఆ! హ్మ్. హ్మ్.
అండి.
ఆ! బేసిక్‌గా రెండు ఏజెస్‌ని పోర్ట్రే చేయడానికి నాకెప్పుడు భయం లేదండి. ఎందుకంటే పలాసలో I played 4 వేరియేషన్‌లుంటాయి. 16-60. సో, అదెప్పుడు నాకు I was not worried about it. That was very easy for me.
అమ్మో, అంటే మీకు అది చాలా ఛాలెంజింగ్ కదా, రెండు క్యారెక్టర్స్ని హ్యాండిల్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక క్యారెక్టర్ డల్ అయిపోయినా ఇంకొక క్యారెక్టర్కి అంత ఇంపాక్ట్ అనిపించదు. సో
అదే that was easy. Because of Palasa నాకు చాలా హెల్ప్ చేసింది.
అవునా,
ఎందుకంటే దాంట్లో 4 వేరియేషన్‌లు కనపడతాను.
4 వేరియేషన్స్ ఉంటాయి.
సో, అది నాకు కొత్తగా అనిపించలేదు. హ్మ్.
సో శశివదనే సినిమా చూడాలి అని అంటే ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేసి చూడొచ్చు?
ఒక మంచి ప్రేమ కథ. డెఫినెట్‌లీ కొత్తగా ఉండే కథతో వస్తుంది. జస్ట్ ఒక ప్రేమ కథలా కాకుండా హ్యాపీగా ఫ్యామిలీ అందరూ ఎళ్లి ఎంజాయ్ చేసి ఒక అర్థవంతమైన సినిమా తీసాం. హ్మ్.
సో అంటే ఎంత బడ్జెట్లో అనుకున్నారు, ఎంత బడ్జెట్లో అయింది సినిమా?
అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువే అయ్యింది ప్రొడ్యూసర్స్‌కి.
ఓకే,
కానీ అది కూడా ఎక్కువ బడ్జెట్ ఏం కాదు.
రీజనబుల్.
అయిన బడ్జెట్ కూడా రీజనబుల్ బడ్జెట్.
ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి మీరు తక్కువ సినిమాలు చేసినా సరే ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే అట్లాంటి డిఫరెంట్ స్టోరీస్తో చేయడము, డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్తో చేయడము, అట్లా ఇండస్ట్రీ గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
Yeah! హ్మ్. హ్మ్. ఇండస్ట్రీ యాస్ ఎ హోల్‌గా ఒక మాటలో డిఫైన్ చేయలేమండి. ఎందుకంటే గుడ్, బ్యాడ్ అన్నీ ఉంటాయి. సో, మనం ఎక్కడ ప్లేస్ అవుదాం, మన ప్లేస్‌మెంట్ ఏంటనేది తప్పితే ఇండస్ట్రీని యాస్ ఎ హోల్‌గా మనం డిఫైన్ చేయలేం.
సో మీరు ఎంతవరకు నేర్చుకున్నారు అనుకుంటున్నారు ఇండస్ట్రీలో?
నేర్చుకోవడం అంటే ప్రతిరోజు ఉండేదేనండి. మనం ఎట్లా ఆ క్యారెక్టర్, నేను ఇప్పుడు ఒక సినిమా చేస్తాను అనుకోండి, ఆ క్యారెక్టర్ డిమాండ్ ఏంటి, ఎట్లా బిహేవ్ చేస్తుంది అనేదే నేర్చుకుంటాం. అట్లా ప్రతిరోజు నేర్చుకునేదే. అంతా నేర్చేసుకున్నాం, సగమే నేర్చుకున్నాం, అట్లా డిఫైన్ చేయలేం.
డిఫైన్ చేయలేము. సో ఏ రోజుకి ఆ రోజు కొత్తగా నేర్చుకునేది.
యాహ్! ఏ రోజుకి ఆ రోజు కొత్తగా నేర్చుకుంటమే. యాహ్!
అది ఏ రోజుకి ఆ రోజు మనం ఫస్ట్ క్లాసే కదండి, అట్లనే అనిపిస్తుంటుంది.
ఎందుకంటే అదే క్యారెక్టర్ ఉండదు. ఒక సినిమా ఒక క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఆ బాడీ లాంగ్వేజ్ ఏంటి, యాస, వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అదంతా మనం మైండ్లో పెట్టుకుని చెయ్యాలి.
డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలి. అండ్ ఇవన్నీ ఒకే ఒక టాస్క్ అయితే
సినిమాలో మనం 2.5 గంటలు 3 గంటలు యాజ్ ఎ స్ట్రెచ్ చూసేస్తాం.
చూసేస్తాం.
కానీ మనం చేసేది ఒక 50 రోజులు, 70 రోజులు, 100 రోజులు చేసే షూట్లో ప్రతిరోజు ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి.